పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకసారి ఆయన క్షమాగుణం గురించి గుర్తు చేసుకుందామని చెప్పేసి ఒక చిన్న విన్నపము మాస్క్ అడిగిన పాపానికి కేవలం మాస్క్ మాత్రం అడిగిన పాపానికి దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ గారికి టీడీపీ ముద్ర వేసి టీడీపీ డాక్టర్ కాబట్టే మమ్మల్ని మాస్క్ అడిగాడు అని చెప్పేసి అతన్ని హింసించి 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 చంపిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షమాగుణానికి ధన్యవాదాలు ఒక ఆడబిడ్డ ముఖ్యమంత్రి గారి తాడేపల్లి ప్యాలెస్ విస్తరణలో భాగంగా పార్కింగ్ ప్లేస్ లేదని చెప్పేసి తమ ఇల్లు మొత్తం కోలగొడితే మాకు ఇల్లు తిరిగి కట్టిపోకుండా మమ్మల్ని ఖాళీ చేయమంటున్నారని చెప్పేసి గుంతెత్తి ప్రశ్నించి పవన్ కళ్యాణ్ గారిని కలిసినందుకు ఆ ఆడబిడ్డను మానసికంగా స్థానికంగా హింసించింది కాక తన అన్నను కూడా చంపించడానికి కారణమైనటువంటి ఐ మీన్ అనుమానాస్పద మృతిలో ఉన్నాడు కాబట్టి ఇప్పటికీ కూడా ఆధారాలు ఏమి వాళ్ళకి ఇవ్వలేదు పోస్టుమార్టం రిపోర్టు కూడా రాలేదు కాబట్టి అలాంటి క్షమాగుణం కలిగిన ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు అలాగే ప్రజావేదిక కోవిడ్ టైంలో ఆ వేదిక గనుక ఉండి ఉంటే వందల మందికి క్వారంటైన్ గా పనికొచ్చేది కానీ కేవలం కక్షపూరితంగా ప్రజావేదిక కూలగొట్టి తర్వాత కోవిడ్లో క్వారంటైన్ సెంటర్స్ దొరక్క కుప్పలు తెప్పలుగా ఒకే చోట రోగుల్ని వేసి వేలాది మంది మరణానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షమాగుణాన్ని మరొకసారి గుర్తిస్తూ అలాగే రివర్స్ టెండరింగ్ల పేరుతోటి గతంలో ఉన్న వాళ్లంతా టీడీపీ అనుకూలస్తులని చెప్పేసి కాంట్రాక్టర్లు కొత్తగా వైసీపీ వాళ్ళకు కట్టబెట్టుకోవడానికి రివర్స్ టెండరింగ్ పేరుతోటి కాంట్రాక్టర్లను మార్చి పనులు ఆగిపోయేలాగా చేసి ప్రాజెక్టులు రోడ్లు ఇవన్నీ కార్యక్రమాలు ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు భవనాలన్నింటినీ కూడా ఆగిపోవడానికి కారణమయ్యి ఇప్పటికీ కూడా సర్పంచ్ల దగ్గర నుంచి పెద్ద స్థాయి మండల స్థాయి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి కాంట్రాక్టర్ల వరకు కూడా బిల్లులు పాస్ చేయకుండా అప్పుల బాధిత వాళ్లు మరణానికి కారణమయ్యేలాగా చూసిన మహోన్నత గొప్ప సంస్కారము అలాగే క్షమాగుణం జగన్మోహన్రెడ్డి గారి దాన్ని తెలియజేసుకుంటూ అట్లాగే ఆ అబ్బాయి సుబ్రహ్మణ్యం గారిని దళితులైనటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ కూడా సేవాన్ని చేసినటువంటి అనంతబాబుని హంతకులని నేరస్తులని రౌడీల్ని తమ తన సాటి నేరస్తుల్ని కూడా క్షమించి వెనుకెడుత పెట్టుకుని తిరుగుతూ ఉన్న రెడ్డి గారి యొక్క క్షమాగుణాన్ని మనం అందరం చూసి తెలుసుకోవాలని తెలియచేసుకుంటూ అలాగే ఇచ్చిన హామీలు నెరవేర్చని మహాప్రభు అని చెప్పేసి అడిగినందుకు టీచర్లని అంగన్వాడీలని ఏఎన్ఎంలని ఆశా వర్కర్లని ఒక్క డిపార్ట్మెంట్ అని కాదు ప్రతి డిపార్ట్మెంట్ లోను ఈయన ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడిగినందుకే వృత్తిపరంగా వేధిస్తూ వాళ్ళు ఎలాంటి సభలు పెట్టుకోవడానికి వీలు లేకుండా ఉపాధ్యాయులను సైతం లాఠీ దెబ్బలు కొడుతూ హింసిస్తూ ఉన్న ఈయన క్షమాగుణాన్ని మరొకసారి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీలు ఎక్కడ వేస్తారు అని చెప్పేసి అప్పటికప్పుడే పర్యావరణ పరిరక్షణ పేరుతోటి జీవోలను తీసుకొచ్చి ఫ్లెక్సీలు ఎక్కడ కనబడడానికి వీలులేదని చెప్పేసి రూల్ పాస్ చేసి మళ్లీ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అయిపోగానే పర్యావరణ పరిరక్షణ అవసరం లేదు ఎవరి పాటి కూడా బ్యానర్లు వేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేసినటువంటి ఈని క్షమాగుణాన్ని మరొకసారి గొప్పగా కొనియాడుతూ పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడే రాష్టంలో ప్రజలు పేదోళ్ళైపోయారు ఐదు రూపాయలకి టికెట్ అమ్మాలని చెప్పేసి ఆ నిర్మాతని అందులో ఉన్న తారాగణాన్ని పవన్ కళ్యాణ్ గారిని మొత్తం అందరినీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ పవన్ కళ్యాణ్ గారి సినిమా అయిపోగానే మళ్లీ నెక్స్ట్ వచ్చిన సినిమాలకు భారీగా టికెట్లు పెంచుకోవడానికి వెసులుబాటు కల్పించిన ఈయన యొక్క క్షమాగుణాన్ని బహువిధాల కీర్తిస్తూ రాష్ట్రంలో రాజకీయంగా అడుగుపెట్టిన మాలాంటి నాలాంటి ఎందరో ఆడబిడ్డల్ని పేటిఎం కూలీలను పెట్టి నిరంతరం మా మీద మార్పింగ్లు బూతులు పద అసభ్యమైన పదజాలంతో తిట్టిస్తూ డబ్బులిచ్చి మరి అసభ్యంగా మమ్మల్ని మాట్లాడిస్తూ తమ ఇంట్లో తన తన కూతుర్ల లాంటి వాళ్ళమేమేమో తన భార్య లాంటి మేము తన చెల్లి లాంటి వాళ్ళేమో తన తల్లి లాంటి వాళ్ళమేమని చెప్పేసి గుర్తించకుండా రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న ఈయన క్షమాగుణాన్ని బహుబహు విధాల కీర్తిస్తూ మరొక్కసారి ఈయన క్షమాగుణం గురించి మాట్లాడితే మనం ఈ ఒక్కసారి అన్ని గుర్తు చేసుకోవాలని చెప్పేసి అలాగే రాష్ట్రంలో ఉన్న చాలా మంది టీడీపీ నాయకుల్ని రాయలసీమ ప్రాంతాల్లోకి ఇద్దరు హత్యలు కూడా జరిగినాయి అనుకుంటాను రాజకీయ కక్షపూర్తిమైన హత్యలేవి అలాగే వివిధ రకాల టీడీపీ ఆఫీసులను కూడా తగలబెట్టించి నాయకుల్ని ఎంకరేజ్ చేస్తూ ఎక్కడ ప్రతిపక్షాలను ప్రజల్లో తిరగనివ్వకుండా అడ్డగోలు జీవోలు తీసుకొచ్చి ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ నిరంతరం ఇద్దరు లేస్తే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఆయన వైవాహిక జీవితం గురించి వ్యక్తిగత హననానికి పాల్పడుతూ చట్ట సభల్లో కూడా ప్రజా వేదికల్లో కూడా ప్రభుత్వం సంబంధించిన సభల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించే మాట్లాడుతూ ఆయన భార్యల గురించే మాట్లాడుతూ ఆడబిడ్డల ఉసురు పోసుకుంటున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షమా గుణాన్ని మళ్లీ మరొక్కసారి ఈ క్రిస్మస్ సాక్షిగా గుర్తు చేసుకుంటూ ఈసారి క్రిస్మస్కి మరియు ఆయన పుట్టినరోజుకి ఈ బహువిధాల కొనియాడబడుతున్నటువంటి ఈ క్షమాగుణంతో రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్లేసులో ఎలాంటి గొప్ప క్షమాగుణం సరైనది కాదు కనుక ఆయనకు తగిన ప్లేసులో తగిన ప్రాంతంలో ఈయన క్షమాగుణాన్ని బహువిధాల పెంచి పోషించుకుంటూ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధం లేకుండా దూరంగా క్షమాగుణాన్ని రకరకాలుగా చర్లపల్లి చెంచలగూడ లాంటి ప్రాంతాల్లో ఆయన వాక్యాలు తెలియజేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు